హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు పొంగనాలకు కాంబినేషన్లో సాంబార్ చేశానండి. ఈ ఆంధ్ర స్టైల్లో సాంబార్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా గ్లాసున్నర కందిపప్పుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్ పోసుకుంటే కుక్కర్లో నుండి విజిల్ వచ్చినప్పుడు పప్పు బయటకి పొంగకుండా ఉంటుందండి. మరొక బౌల్లో కొద్దిగా చింతపండు తీసుకొని ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ పప్పు కొంచెం ఉడికే లోపల మనం సాంబార్ మసాలా పౌడర్ని రెడీ చేసుకుందామండి. దీని కొరకి స్టవ్ పై ఒక పాన్ని పెట్టి దానిలో ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక రెండు స్పూన్ల మెంతులు, ఒక రెండు స్పూన్ల ధనియాలు మరియు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మిరియాలు మరియు ఎండుమిర్చి ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక బనాలి పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని అది కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేయించుకొని అవి కొంచెం మగ్గాక సోరకాయ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని, అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. కరివేపాకును కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని దీనికి యాడ్ చేయాలి. ఆ తర్వాత ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక ఇలా పప్పు ఉడుకుతుంది కదండి, దాన్ని కొంచెం మెత్తగా చేసుకొని ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సాంబార్ మసాలా పౌడర్ని కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగిన తర్వాత ఒక రెండు స్పూన్ల సాల్ట్ని మరియు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం సాంబార్ చిక్కబడే వరకు మరిగించుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ సాంబార్ రెడీ అయింది. దీనికి కాంబినేషన్ పొంగనాలు లేదంటే ఇడ్లీలలోకి చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ గుంట పొంగనాలు కూడా ఎలా చేయాలో నేను ఒక షార్ట్ వీడియో చేశానండి, అది ఒకసారి చూడండి. Thank you for watching. Please like, share and subscribe my channel.